ఈ సమయమందు మనుష్య కుమారుని గూర్చిన సమాచారాన్ని తెలుసుకుందాం. యూదు లేఖనాల్లో అనగా పాత నిబంధనలో మనుష్య కుమారుడు అంటే నరుడే. యెహెజ్కేలు గ్రంథంలో ప్రవక్తను యెహోవా సుమారు 100 సార్లు నరపుత్రుడు అనడంలో ఇది స్పష్టమవుతుంది. ప్రవక్త కేవలం నరుడేనని, అతను లోకంలో దేవుని అధికారాన్ని, ఆయన ఉద్దేశాన్ని అంగీకరించక తప్పదని యెహోవా యెహెజ్కేలుకు గుర్తు చేస్తున్నాడు. స్వల్ప విభేదంతో దానియేలు ప్రవక్త కూడా ఈ భావాన్నే వెలిబుచ్చాడు. ఆకాశ మేఘారూఢుడై వస్తున్న మనుష్య కుమారుని పోలిన వ్యక్తిని దానియేలు 7వ అధ్యాయం 13వ వచనం చూశానని దానియేలు చెబుతున్నాడు. ఇక్కడ మనుష్య కుమారుడు అంటే భూమిని, భూనివాసులను పరిపాలించడానికి దేవుడు ఏర్పరచుకున్న రక్షకుడు. ఈ మనుష్య కుమారుని లాగానే దేవుని అభిషిక్తునిగా యేసు కూడా వచ్చాడు. సువార్తల్లో యేసు తాను మనుష్య కుమారుడనని చెప్పుకున్నాడు. అప్పుడప్పుడు తన మానవ స్వభావాన్ని ఉద్దేశించి గాని మత్తయి సువార్త 8వ అధ్యాయం 20వ వచనం, లేక పాప క్షమాపణ అనుగ్రహించడానికి తాను శ్రమపడి మరణించవలసి ఉంది గనుక మార్కు సువార్త 8వ అధ్యాయం 31వ వచనం, 9వ అధ్యాయం 31వ వచనం, 10వ అధ్యాయం 45వ వచనం. యేసు తన గురించి ఈ మాటనే చెప్పాడు. దేవుని ప్రజలు ఒకచోట సమకూడి దేవుని రాజ్యం అనగా పాలన ఏర్పడబోయే భవిష్యత్ కాలపు సంఘటనను సూచించడానికి కూడా ఆయన ఈ మాటను వాడి ఉండవచ్చు. మార్కు సువార్త 8వ అధ్యాయం 38 నుండి 9వ అధ్యాయం 1వ వచనం వరకు. సర్వశక్తిమంతుడైన దేవుని కుడిపార్శ్వమున కూర్చున్న మనుష్య కుమారుణ్ణి ప్రజలు చూస్తారు. మార్కు సువార్త 14వ అధ్యాయం 62వ వచనం. ప్రభావంతోనూ మహిమతోనూ తిరిగి వచ్చే ఆయనను ప్రజలు చూశారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 30వ వచనం. సువార్తల్లో కనిపించే ఈ వాక్య భాగాల ఆధారంగా దానియేలు వెలుబుచ్చిన భావాన్నే రచయిత యేసు ఉపయోగించాడని కొందరు పండితుల అభిప్రాయం. మనుష్య కుమారుణ్ణి జనులు బహిరంగంగా అంగీకరించాలి. మార్కు సువార్త 8వ అధ్యాయం 27వ వచనం, మత్తయి సువార్త 16వ అధ్యాయం 13వ వచనం. దేవుని ప్రజలను పునఃసృష్టి గావించడానికి, సర్వ సృష్టిని దేవుని అధికారం క్రిందకు తీసుకురావడానికి దేవుడు పంపిన వ్యక్తి మనుష్య కుమారుడని విశ్వసించిన వారే దేవుని కుటుంబంలో పాలిభాగస్తులు కాగలరు. వారి మంచి పనులకు కూడా వారికి ప్రతిఫలం లభిస్తుందని మత్తయి సువార్త 16వ అధ్యాయం 27, 28 వచనములు తెలియచేస్తున్నాయి.